పదకొండు వందలు చేసిర్రు బిల్లు, పదకొండు వందలు చేసిర్రు బిల్లు.
పర్లేదు బ్రో, కొన్ని గిన్నెలు ఉన్నాయి. పర్లేదు బ్రో, కొన్ని గిన్నెలు ఉన్నాయి.
మీ దగ్గర లేవా?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे मारो।
పైసలు లేవు బ్రో నా దగ్గర, పైసలు లేవు బ్రో నా దగ్గర. గలీజ్ ఉంటుంది వచ్చా, గలీజ్ ఉంటుంది రా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఆ ఫోన్ అమ్మితే ఐదు వందలు రావేమో.
Hey hello guys, welcome back to our channel Raw Boys. ఒకసారి ఈ పాత వీడియో ఒకటి పెడుతున్నా చూడండి.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
విషయం అర్థమైంది కదా మీకు. లాస్ట్ టైము పరమేష్ గాడు నా మీద నాకు కార్ వచ్చిందని నాకు prank చేసిండు. అంటే దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ల నుంచి పిలిపించిండు. ఎట్లా చేసారు సార్ నన్ను?
పక్ష చూపించి భయ్యకి నిజంగా కారు అనుకుండు, కాకపోతే గోవా పోదాం అనుకున్నాం బ్రో, గోవా పోదాం అనుకున్నాం బ్రో.
నేను చెప్పిన కేక్ తీసుకురా కేక్ తీసుకురా అని వీడియోలో, నేను నిజంగానే మనోడు కేక్ తీసుకొని వచ్చిండు, ఐదు కేజీలు కేక్. అంతా వేస్ట్ అయింది. అంటే ఇక తిన్నాము, ఆలీలకి ఇచ్చేసినాం. కానీ పరమేష్ గారికి రివెంజ్ prank చేస్తున్నా. వాడు ఇంకొకసారి నా మీద మళ్ళీ ఏదైనా prank చేయాలంటే వానికి ఇచ్చి వాడేస్తా. కానీ నాకు ఎట్లా చేసిండు చూసిర్రు కదా, తీసుకుపోయి కార్ వచ్చిన అది వచ్చిన ఇది వచ్చిన పైసలు కొట్టించుకుండు, రెస్టారెంట్ తీసుకుపోయిండు, జ్యూస్ తాగిండు, అన్ని తాగిండు. ఈసారి ఇప్పుడు వాని రెస్టారెంట్ తీసుకుపోయి వాని సుక్కలు చూపిస్తా చూడరాదు. ఏది పడితే అది ఆర్డర్ చేసుకోవాలి, వానికి తెలియదు కూడా, వానికి డౌట్ కూడా రాదు. ఓకేనా?
నార్మల్ నార్మల్ కామన్ పర్సన్స్ ఎట్లా అవుతాం ఫ్రెండ్స్, అట్లా పోయి ఆర్డర్ చేసుకొని సెట్ అయిపోతాం.
ఆడ రివెంజ్ అంటే ఎట్లుంటుందో వానికి
లాస్ట్ లో ఉంటుంది అసలైన ట్విస్ట్.
ఇక మొదలెడదామా?
A few moments later.
Non veg బాగుంటుందిరా.
నాన్ వెజ్ కాదురా బాగుంటుంది, వెజ్ తినరా. బేబీ కార్న్ తిను, బేబీ తింటే బేబీ కార్న్ బేబీ ఉడతారా?
ముద్ద దిగదు.
బ్రో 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 ఇగో ముక్క చూసినావా ఎట్లుందో? ముక్క చూసినావా?
ఏ దానికన్నా మా బేబీ కార్నే బాగుంది.
నువ్వు బేబీ కార్న్, బేబీ కార్న్ తిను.
నువ్వు కూడా అల్లది కూడా అల్లది కూడా మునక్కాయనే వచ్చింది చూడు.
మునక్కాయ కాదు, బొక్క.
నల్లి బొక్క, నల్లి బొక్క,
బొక్క, బొక్క.
అందుకే బ్రో మేము వెజ్ తింటాము, ఏముండదు క్యారెట్ తప్ప.
సప్ప సప్ప ఉంటుంది అది.
వెజ్ కూడా ఎంత బాగుందో, మొత్తం అల్లం అల్లం వస్తుంది ఇలా, మొత్తం అల్లం అల్లం వస్తుంది ఇలా.
గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా.
మీ దాంట్లో అల్లం వస్తుంది చెప్పు.
మా దాంట్లో అన్ని మిక్స్ అయిపోతాయి.
చెప్పు బ్రో.
అల్లంతో
ఇందులో అల్లం ఉంది, ఎల్లిపాయలు ఉన్నాయి.
అవే తినాలి.
మేము ఒక్కటి ఆర్డర్ చేస్తే వాళ్ళు అన్ని ఇంట్లోనే వచ్చుతాయి. ప్రోటీన్స్, వెజిటబుల్స్ అన్ని.
ఓకే తిను.
బైలర్ కోడి అంటారు దాన్ని, బైలర్ కోడి అంటారు దాన్ని.
నాటుకోడి.
నాటుకోడి. బ్రో టమాటాలు ఎక్కువ ఉందా మటన్ ఎక్కువ ఉందా bro?
Eight hundred K G mutton.
Eight hundred eight seventy.
Bro కూడా చెప్తున్నావు చూసినా.
ఉల్లిగడ్డలు వేసిండు, ఉల్లిగడ్డలు వేసిండు.
సరే మనం నేను కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇంకేమైనా చెప్తావా నువ్వు? ఇంకేమైనా కావాలా? అరే నువ్వు తిన్నరా, నువ్వు తినుడే కావాలరా నాకు.
నేను తింటున్నారా?
నిజంగా ఎంత కష్టపడతాడు తెలుసా, మస్తు కష్టపడతాడు నా కోసం, మస్తు కష్టపడతాడు నా కోసం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలాసా.
బ్రో పెద్ద అన్న లెక్క తెలుసా వీడు నాకు. తిను తిను. అరే చెప్పాలి మా. సరే మరి ఈ చేయగలుగుకొని వస్తా. సరే మరి ఈ చేయగలుగుకొని వస్తా.
అభి మజా ఆయేగా నా భిడు.
చేద్దాం మరి, ప్లాన్ చేద్దాం మరి. నీ నెంబర్, నా నెంబర్ తీసుకో, నా సిమ్ కార్డ్ తీసుకో.
సిట్టి నీది తిరుగుతుందేమో చూడర పుల్లోడా.
దెబ్బ అదర్సు కదా.
గాయ్స్ మేమైతే పరమేష్ గారిని అక్కడ ఇరికి ఇచ్చేసి వచ్చినాము. వాళ్ళు అక్కడ తింటుర్రు, మేము చేయలు కడుక్కుంటామని బయటికి వచ్చినాము.
బిల్లు కట్ట
ఆడ ఒకసారి చూడుర్రి, అక్కడ ఒక క్యామ్ ఉంది, నేను ఒకటి నా నా ఫోన్ తోటి తీస్తున్నది. ఆడికి మాత్రం రివెంజ్ ఇచ్చి పడేసినాం.
నిన్న బండి ఇప్పించింది కదా భయ్యకి, కారు ఇప్పించింది కదా, ఇప్పుడు మేము టిఫిన్ లంచ్ ఇప్పించినాం వాళ్ళకి.
నాకు సాయిబాయి బండి ఇప్పిస్తాను, బండి వచ్చిందిరా అని చెప్పి, ఏ బండి, బొమ్మ బండి ఇప్పించారు.
బండి కారు
నేను ఎక్కడ ఇరవై కిలోమీటర్ల నుంచి ఆడికి పిలిపించిర్రు నన్ను. ఎట్లుంది రివెంజ్, ఎట్లుంటది మళ్ళీ ప్రవీణ్ తోటి మినిమం ఉంటుంది. సాయిబాయి ఇప్పుడు ఏం చేయాలి పరిస్థితి?
పరిస్థితి ఏముంది, గిన్నెలు కడగమంటాడు, కడుగుతారు వస్తారు అంతే. గ్యాప్లో ఏముండదు ఆడ.
గిన్నెలు కాదు మొత్తం బోలేగా అనిపించాలి, పెద్ద పెద్ద ఏది అట్లుంటది మళ్ళీ మినిమం.
రివెంజ్ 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 అంటారు, మినిమం ఉంటుంది.
నాకు తెలిసి వీడియో పెడతా అది వీడియో పెడతాడో పెట్టాడో నాకు తెలియదు. ఒకవేళ పెడితే మాత్రం నేను మా ఇంకో ఎడిటర్ ఉన్నారు కదా వానితో పెట్టిస్తా. వీడు వీడు పక్కా పెట్టాడు, వీడు పర్మిషన్ అసలే పెట్టనియాడు. ఇంకో ఎడిటర్తో నేను సపరేట్గా ఎడిట్ చేయించి మళ్ళీ నేను దీనికి పోస్ట్ చేస్తాను, నేనే పోస్ట్ చేస్తాను. సో గైస్ ఒకసారి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ తర్వాత నేను పోయినాక తీసుకుంటా.
లాస్ట్ లో మీకు యాడ్ చేపిస్తాను మేము వీడియో.
ఇంకోటి ఈ ఫోన్ ఫస్ట్ మా కెమెరా పెట్టాం కదా, ఆ కెమెరా కాకుండా ఇంకో కెమెరా కూడా మేము సపరేట్ గా పెట్టిస్తాం.
నెక్స్ట్ టైం మనం రివెంజ్ చేయాలంటే కింద కామెంట్ చేయండి, పక్కా చేస్తాం.
బిల్లు కడతాడు గిన్నెలు తోముతాడు చూద్దాం.
పోయిరు బ్రో.
అరే నీ దగ్గర లేవా?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे मारो।
బిల్లు కట్టాలి, లేకపోతే లాస్ట్కి ఇక గిన్నె అయితే ఉంటుంది పరిస్థితి. లాస్ట్కి ఇక గిన్నె అయితే ఉంటుంది పరిస్థితి.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఏం
ఇజ్జత్ ఖరాబ్ చేస్తుంటుంది బాడుకో, ఇజ్జత్ ఖరాబ్ చేస్తుంటుంది బాడుకో. బ్రో రమ్మను బ్రో.
వెళ్ళిపోయారు బ్రో వాళ్ళు.
పైసలు లేవు బ్రో నా దగ్గర, పైసలు లేవు బ్రో నా దగ్గర.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నేను హ్యాండ్ వాష్
పైసలు ఉన్నాయి కదా,
బ్రో క్యాష్ ఆన్లైన్
ఫోన్ చేస్తా.
ఆగు బ్రో, పైసలు లేవు.
ఆగు బ్రో, ఫోన్ పెట్టుకుంటావా? మళ్ళీ వచ్చి తీసుకొని పోతాం పైసలు ఇచ్చి.
హమ్కో మారో, హమ్కో జిందా మత్ ఛోడో సాలో.
IPhone bro,
iPhone
ఇదిగో
నీ దగ్గర ఉందా?
ఇది కూడా తీసుకో బ్రో. మళ్ళీ పైసలు ఇచ్చి ఫోన్ తీసుకో.
మళ్ళీ పైసలు ఇచ్చి అమౌంట్ ఇచ్చి ఫోన్ తీసుకొని వెళ్తాం.
కాదు బ్రో.
కాదంటే ఎట్లా బ్రో, వాళ్ళు మాకు వదిలేసి వెళ్ళిపోయారు.
బ్రో ఐఫోన్ మెయింటైన్ చేస్తున్నా బ్రో.
అరే ఇప్పుడు వాడు ఏమన్నాడు, స్వీట్ ఇస్తా అంటే మా ఫ్రెండ్ గారిని తీసుకుని వచ్చిన. ఇప్పుడు జర నాకు ఎట్లుంటుంది నీకు తెలుసుందా ఉందా?
ఫోన్ చేస్తున్నాము. హలో, అరే నవీన్ ఏడున్నావు? అరే ఈడు మా ఫ్రెండ్ని పిలుచుకొని సండే అలా ఫ్రెండ్స్ పిలిస్తే నాకు ఆ ఫ్రెండ్ ఉండి నన్ను రమ్మన్నాడు. తిన్నాము, వాళ్ళు తిన్నారు, వాళ్ళు హ్యాండ్ వాష్ అని చెప్పి వెళ్ళిపోయినారు, అటే వెళ్ళిపోయినారు. రా మమ్మ ఇద్దరమే ఉన్నాం ఈడ.
పైసలు లేవు,
అమౌంట్ లేవు నా దగ్గర, మా బ్రో దగ్గర కూడా లేవు,
పదకొండు వందలు చేసిర్రు బిల్లు, పదకొండు వందలు చేసిర్రు bill.
లేవు.
A few moments later.
పైసలు ఇచ్చినాక తీసుకో బ్రో. అట్లీస్ట్ నీ ఫోన్కి
ఆ ఫోన్ అమ్మితే ఐదు వందలు రావేమో.
బ్రో వస్తుంది బ్రో, ఇవన్నీ సినిమా తీసుకుంటుంది.
ఏమో బ్రో, రావేమో.
నీ ఫోన్ చేస్తాను, ఒక్క నిమిషం. హలో, అరే అవునయ్యా, నువ్వు రా ఇట్లా పోయినావేంద్రా? ఏడికి పోయినావు?
సొమ్ము బాగు.
ఏంది ఎట్లున్నది?
నా
అరే గలీజ్ ఉంటుంది మచ్చా, గలీజ్ ఉంటుంది రా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? డబ్బులు లేవు మచ్చా నా దగ్గర. అరే నా దగ్గర డబ్బులు లేవు, కొంచెం అర్థం చేసుకో. వచ్చి డబ్బులు కట్టి పోదురా. అరే నేను ఇట్లా చేసినా బయట చేసినా కానీ
బ్రో ఇట్లా ఏంది బ్రో నువ్వు?
కాదురా భయ్, ఎందుకు పిలిచినావు? నన్ను చేస్తే మన మీద ఒక్కరి మీద చేయాలి, మా ఫ్రెండ్ మీద ఎందుకు చేసినావు రా భయ్?
బ్రో పదకొండు వందల కాడ ఇజ్జత్ చేయొద్దు బ్రో. లెవెన్ హండ్రెడ్ మేము కట్టలేదు. లేవు ఉంటే కట్టమా?
అరే ఉంటే కట్టమా రా భయ్, నువ్వు ఇట్లా కథలు చేస్తున్నావు.
లేవు ఇంత టైట్ ఉంది, అర్థం చేసుకోవాలి నువ్వు.
అరే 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 ఇగో, అరే నా కాడ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి రా, మిగతా పంపించేసి.
ఇది
అరే పనిలో మంచిగా ఉంటుంది రా, నేను నెక్స్ట్ మంచిగా ఉంటే చెప్తున్నా.
రాములో రాములా నన్నాగం చేసింది.
చెత్తలం పడుతుంది. ఏం పోలా అట్లనే ఉందా నీకు వీడియో?